అరుంధతి టీంని పిలిచేద్దాం. మన మొదటి టీం అరుంధతి టీం స్టేజ్ మీదకి వచ్చేసారు పర్ఫామ్ చేయడానికి. మరి వాళ్ళల్లో ఎలాంటి భయం ఉంది? ఫిఫ్త్ రౌండ్కి ప్రమోట్ అయ్యారు. వాళ్ళని కంగ్రాచులేట్ చేస్తూ ఈరోజు ఏ కీర్తన ఆలపించబోతున్నారో తెలుసుకుందాం. అరుంధతి టీం కంగ్రాచులేషన్స్, ఫిఫ్త్ రౌండ్కి ప్రమోట్ అయ్యారు. సో ముందు రౌండ్స్కి వెళ్ళే కొద్దీ ఇంకా చాలా బాగా పర్ఫామ్ చేయాలి కదా. కాంపిటీషన్ అంటే కాంపిటీషనే, అందరూ బాగా పాడతారు. చాలా చిన్న చిన్న తేడాలతోటే ఎలిమినేషన్ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా అక్షర దోషాలు ఏవి లేకుండా జడ్జెస్ చెప్పినవన్నీ ఫాలో అవుతూ ఈరోజు రౌండ్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోండి. ఏ కీర్తన ఆలపించబోతున్నారు?
మేము పాడబోయేది చేపట్టి మమ్ము గావు,
ఏ రాగం?
హంసానంది.
సిద్ధంగా ఉన్నారా? ఓకే, చాలా బాగా పాడండి, ఓకేనా? డబుల్ ఎనర్జీతో పాడండి. All the best.
Chepatti mammu gavu sri narasimha, Chepatti mammu gavu sri narasimha, నీ శ్రీపాదములే దిక్కు sri narasimha. Chepatti mammu gavu sri narasimha, నీ శ్రీపాదములే దిక్కు sri narasimha. Chepatti mammu gavu sri narasimha, sri narasimha, sri narasimha. చెలుగువేయి చేతుల sri narasimha, చిలికేటి నగవుల sri narasimha. చెలుగువేయి చేతుల sri narasimha, చిలికేటి నగవుల sri narasimha. సిలుగులేని మంచి sri narasimha, నీ చెలిమి దొరకించుకున్న sri narasimha. సిలుగులేని మంచి sri narasimha, నీ చెలిమి దొరకించుకున్న sri narasimha. చేపట్టి మమ్ముగావు sri narasimha, నీ శ్రీపాదములే దిక్కు sri narasimha. చేపట్టి మమ్ముగావు sri narasimha.
క్షీర సముద్రము వంటి sri narasimha, దైత్యు చీరిన వజ్రపు గోళ్ళ sri narasimha. క్షీర సముద్రము వంటి sri narasimha, దైత్యు చీరిన వజ్రపు గోళ్ళ sri narasimha. శ్రీ ప్రహ్లాదుని మెచ్చే sri narasimha, నుతించేరు దేవతలు నిన్ను sri narasimha. చేరి ప్రహ్లాదుని మెచ్చే sri narasimha, నుతించేరు దేవతలు నిన్ను sri narasimha. Chepatti mammu gavu sri narasimha, నీ శ్రీపాదములే దిక్కు sri narasimha. Chepatti mammu gavu sri narasimha. శ్రీవనితతో మెలగు sri narasimha, చేవతేరే నీ మహిమ sri narasimha. శ్రీవనితతో మెలగు sri narasimha, చేవతేరే నీ మహిమ sri narasimha. శ్రీ వెంకటాద్రి మీద sri narasimha, సర్వజీవదయా పరుడవో sri narasimha. శ్రీ వెంకటాద్రి మీద sri narasimha, సర్వజీవదయా పరుడవో sri narasimha. Chepatti mammu gavu sri narasimha, నీ శ్రీపాదములే దిక్కు sri narasimha. Chepatti mammu gavu sri narasimha, నీ శ్రీపాదములే దిక్కు sri narasimha. Chepatti mammu gavu sri narasimha. Sri narasimha, sri narasimha, sri narasimha, sri narasimha, sri narasimha, sri narasimha.
ఈ టీం చాలా చాలా చక్కగా పాడారు, అద్భుతంగా పాడారు. మరి ఉత్సాహంగా పాడారు కదా, ప్రమోట్ అయ్యామని, అంతేనా? మీరు పాడలా, నరసింహస్వామి అలా మీలో ప్రవేశించారు కదా. సరే, జడ్జెస్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. విద్యాభారతి గారు, ఎలా ఉంది పర్ఫార్మెన్స్?
నిజం మహాలక్ష్మి, మీరు అన్నట్టు నా లక్ష్మీ నరసింహస్వామి హనుమంతుడు, మనం వాళ్ళని కీర్తిస్తే చాలు మన దగ్గర అలా ఉంటారు అనేది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగా ఎంతో శుభసూచకంగా చక్కటి ఓపెనింగ్ ఇచ్చారు పిల్లలు. బాగుంది నాన్న, చాలా చక్కగా పాడారు. లక్ష్మీ నరసింహస్వామికి మనం నరసింహస్వామి అని క్యాజువల్గా అనుకున్న లక్ష్మీ నరసింహుడు ఎప్పుడూ ఆమె ముందు ఉంటుంది, తర్వాత ఆయన ఉంటాడు.
అన్నమాచార్య సంకీర్తనల్లో లక్ష్మీ నరసింహ కీర్తనలకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. మనందరం అనుకుంటాం 32,000 ఎందుకు రచించారు అన్నమాచార్యుల వారు, ఏ 16 14 లేకపోతే 50,000 ఇంకేదో నెంబర్ అయి ఉండొచ్చు కదా అని. 32,000 సంకీర్తనలు ఎందుకు వచ్చాయి అంటే, వైష్ణవ సాంప్రదాయంలో శంఖుచక్రాలు వేసుకునేటువంటి ఒక దీక్ష ఉంటుంది. అటువంటి దీక్షని అన్నమాచార్యులు వారి వంశస్థులు తీసుకున్నారని, ఆ దీక్ష ద్వారా నారసింహ మంత్రాన్ని వాళ్ళు దీక్షగా తీసుకుంటారనమాట. 32 అక్షరాల నారసింహ మంత్రానికి ప్రతీకగా 32,000 సంకీర్తనలు నేను ఈ జన్మలో రాస్తాను, రాసి ఆ స్వామి పాదాలకే సమర్పిస్తాను అనేటువంటి ఒక దీక్ష ఆయన తీసుకున్నారు. మనం దీక్ష అంటే సాధారణంగా ఏదో తీసుకుంటాం, నామకే వాస్తే తీసుకుంటాము, అన్ని రకాలు మనం అందులో కలిపేస్తాం. కానీ ఆయన జీవితాన్నే పణంగా పెట్టి 32,000 సంకీర్తనలు రాయడం మాటలా? మొన్న మేడం చెప్పారు ఇంకో ఎపిసోడ్లో, వాళ్ళ తర్వాత తరాలు కూడా వాళ్ళు ఆ దీక్షను తీసుకుని దాన్ని కొనసాగించారు అన్న విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ఈ 32,000 సంకీర్తనల ప్రతీక లక్ష్మీనరసింహస్వామి యొక్క మంత్రము అనేటువంటిది మనకి అన్నమాచార్య జీవిత చరిత్రలో తెలుస్తోందన్నమాట. కాబట్టి ప్రత్యేకమైనటువంటి స్థానం ఈ రచనలకి అన్నమాచార్య రచనల్లో ఉంది అని మనం చెప్పుకోవచ్చు. చక్కటి సంకీర్తన బాగా ఆలపించారు. ఇంకా సీరియస్ అవుతోంది కాంపిటీషను, చాలా మీరు కూడా చాలా సీరియస్గా తీసుకుని ఆ ప్రతి డైనమిక్ మీట్ అయ్యేటట్టు చూసుకోండి. Okay, all the best.
Thank you Vidyabharati గారు, మాకు తెలియని చాలా విషయాలు కూడా తెలియజేశారు. ఇక్కడ 32,000 కీర్తనలకు వెనకాల ఉన్న ఆంతర్యం అనేది. చాలా చాలా ధన్యవాదాలు విద్యాభారతి గారు. రమాప్రభ గారు, మీకు ఎలా అనిపించింది?
చక్కగా పాడారు. అసలు ఈ సంకీర్తనే చాలా అద్భుతమైనటువంటి సంకీర్తన. ఇది సరిగ్గా క్రిందటి సంవత్సరం సింహాచలం స్వామివారి చందనోత్సవం సందర్భంగా మంచి ప్రఖ్యాత సంగీత విదుషి డాక్టర్ కొత్తపల్లి వందన గారు స్వర రచన చేసి స్వయంగా పాడినటువంటి అద్భుతమైనటువంటి సంకీర్తన. ఆవిడ చాలా అద్భుతమైన రీతిలో తీసుకొచ్చారు దాన్ని. యూట్యూబ్ వాళ్ళు ఎవరో నాకు గుర్తులేదు ఆ కంపెనీ వాళ్ళు. అటువంటి సంకీర్తన వీళ్ళు ఎంచుకోవడం చాలా బాగుంది. విద్యాభారతి గారు చెప్పినట్టు 32 నరసింహ మంత్రం, నారసింహ మంత్రం అని అన్నమాచార్యులు వారే ఒక్క సంకీర్తనలో చెప్పారు. 32 బీజాక్షరాలకి నరసింహ మంత్రంకి 32,000 రాశారని. అసలు వేదాంత విద్యని అన్నమాచార్యులు వారు అహోబిలంలోనే నేర్చుకున్నారు. ఆదివన్ శటకోప యతీంద్రుల వద్ద చక్రాంకితులయ్యారు ఆయన. ఈ వేదాంత విద్యను నేర్చుకున్నారు కాబట్టే ముందు అసలు సంకీర్తనకి ఆది మూలం నరసింహస్వామే తాళ్లపాక అన్నమాచార్యుల వారికి. తర్వాత తదాది అంత మిగిలిన విషయాలన్నీ మనకు తెలిసినవే. అందుకని ఏదైతే ఒక బ్రహ్మాండ పురాణం అంతర్గతంగా ఉన్న 1046 శ్లోకాలు ఈ నరసింహపరంగా చూసిన, శంకరాచార్యుల వారి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చూసిన, ఇవన్నీ కూడా పూర్తిగా అన్నమాచార్యుల వారు వారి సంకీర్తనలలో పూర్తి చేసేసారు. ఆ అంశాలన్నీ సంకీర్తనల్లో పెట్టేశారు. అందుకని ఈ hindu dharmam చేపట్టినటువంటి ఈ యజ్ఞం అనే అంటాను నేను. ఈ బృందగాన యజ్ఞంలో ఈ 52 కీర్తనలు వచ్చాయి. ఈ 81 కీర్తనలు 81 లక్షల మంది వరకు చేరతాయనే దృఢమైన సంకల్పం, నమ్మకం రెండూ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ పూనుకున్నది నరసింహస్వామి, ఆంజనేయులు, అన్నమాచార్యుడు, వెంకటేశ్వర స్వామి. ఇలా ఈ ఒక్కొక్క అవతారంలో ఒక మహా విభవాలన్నీ కూడా జరిగాయి కాబట్టి ఇప్పుడు ఈ వైభవం జరగబోతోందేమో అన్నట్టుగా చాలా బాగున్నాయి. హంసానంది కూడా నరసింహస్వామికి, నరసింహ తత్వానికి హంసానంది చాలా బాగా అద్దినట్టు ఉండడం విశేషం.
Thank you Ramaprabha గారు, thank you.
All the best.
Arundhati team సూపర్గా పాడారు. మరి మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. తర్వాత నెక్స్ట్ రౌండ్కి కూడా ఇదే జోష్తో మీరు పాడాలి, ఓకేనా? All the best.